Parvathipuram Manyam జిల్లాలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అరకు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత సోమవారం నాడు పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటించారు. ఆ నియోజకవర్గంలో సీతానగరం మండలం లచ్చయ్యపేట సెంటర్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆమెకు ఘనస్వాగతం పలికారు. నియోజకవర్గంలో గీత ప్రచారానికి శ్రీకారం చుట్టారు. కార్యక్రమంలో పార్వతీపురం తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి విజయచంద్ర, పార్వతీపురం మన్యం జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చౌదరి, spoorthinews, మన్యం జిల్లా.
ఇది ఏంటంటే మనుషులు మనుషుల మధ్యలో వ్యత్యాసం ఉంటుంది. అందరికీ మనం నచ్చడానికి మన ఐస్ క్రీమ్ కాదు, అంటే తీయగా సాఫ్ట్గా అందరికీ ఉండరు. సో ఎవరికున్న ఇన్సెక్యూరిటీస్ వాళ్ళకున్నాయి. కాకపోతే మీరు ఇప్పుడు మాట్లాడుతున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ పార్టీ నుంచి ఈవేళ సస్పెండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది పార్టీ. ఎందుకంటే పార్టీ చాలా మంచిగా చెప్పింది, మీరు ఇలాగ అపోజ్ చేయడం తప్పు, లీగాలిటీ తప్పు. ఇప్పుడు నేను కోర్టులో కూడా కంటెంప్ట్ వాళ్ళ మీద వేయబోతున్నాను, డిఫార్మేషన్ కూడా వేస్తాను, క్రిమినల్ కంప్లైంట్ కూడా పెట్టాను. ఎందుకంటే నా మీద మాట్లాడడం అంతా కూడా సబ్జూడియస్ మ్యాటరు, నా మీద కామెంట్స్ చేసే అధికారం ఎవరికి లేదు. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ పెట్టడం జరుగుతుంది, క్రిమినల్ చర్యలు చేపడతాం. అలాగే పార్టీ కూడా వారిని సస్పెండ్ చేస్తుంది.
పార్వతీపురం నియోజకవర్గానికి ఒక శుభ సూచకం అని చెప్పాలి. మండు ఎండలో కూడా ఎండలను కూడా సైతం చేయకుండా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు మా ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి గారు శ్రీమతి మన కొత్తపల్లి గీతా గారికి బ్రహ్మాండమైన ఆహ్వానం పలికారు. నియోజకవర్గంలో ఆల్మోస్ట్ రెండు మండలాల్ని, ఒక మున్సిపాలిటీని కవర్ చేశారు. వస్తున్నప్పుడే ఆమె దూసుకుపోయి వచ్చారు, ప్రజలు ఆరాధించారు, ప్రజలు బొట్టు పెట్టి వీరతలకం దిద్దారు. ఇది మీ అందరికీ సంకేతం ఏంటంటే ఈసారి అరకుని ఉమ్మడి అభ్యర్థి ఖచ్చితంగా గెలుచుకుంటారు అని ఈరోజు మీ అందరికీ ఒక నిదర్శనం తెలిసింది.
పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం పెదమేరంగి సెంటర్ సమీపంలో తిరుమల సాయి హైస్కూల్ జవహర్ నవోదయ ప్రవేశ పరీక్షల్లో 12 సీట్లను సాధించారు. ఈ సందర్భంగా సోమవారం నాడు మన్యం జిల్లాలోని విద్యార్థులకు జిల్లా విద్యాశాఖ అధికారి పగడాలమ్మ అభినందించారు. ఉన్నత చదువులు చదువుకోవాలని డీఈఓ ఈ సందర్భంగా సూచించారు. కార్యక్రమంలో Tirumala Sai high school correspondent Routhu Saralakumari, high school academic director Routhu Venkataramana, high school ప్రధానోపాధ్యాయులు ఉమామహేశ్వరరావు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు. చౌదరి, spoorthinews, మన్యం జిల్లా. పెన్షన్లు సకాలంలో అందకపోవడానికి ప్రతిపక్ష పార్టీలే కారణమని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి సీదిరి అప్పలరాజు ఆరోపించారు. ఈ సందర్భంగా సోమవారం నాడు ఆయన పలాసలో మీడియా సమావేశంలో మాట్లాడారు. శివజ్యోతి, spoorthinews, Palasa.
ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి దూరంగా జరగబోతా ఉన్నాయి. ఓపిక పట్టండి, జాగృతం కండి, సమైక్యం కండి, సమిష్టిగా నిలబడండి. మళ్ళీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.
Please like, share, subscribe our channel.